హైదరాబాద్ నందినగర్ లో బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నివాసం జనసంద్రాన్ని తలపించింది. తమ ప్రియతమ నేతను చూసేందుకు, ఆయన ఆశీస్సులు తీసుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు, పార్టీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. అసెంబ్లీకి హాజరైన కేసీఆర్ అనంతరం నందినగర్ నివాసానికి చేరుకున్నారు. చాలా కాలం తర్వాత తన అభిమానులను నేరుగా కలుసుకున్నారు కేసీఆర్. వారిని సాదరంగా ఆహ్వానించారు. ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. బాగున్నారా అని కేసీఆర్ ఆప్యాయంగా పలకరిస్తుంటే అభిమానులు ఉద్వేగానికి లోనయ్యారు.
తమ నేత మాటల్లోని ఆ పాత వాడి వేడి, అదే ప్రేమను చూసి వారు తన్మయత్వంలో మునిగిపోయారు. తెలంగాణ తెచ్చిన నాయకుడిని చూసేందుకు పెద్ద ఎత్తున వచ్చిన వారితో నందినగర్ వీధులన్నీ కిటకిటలాడాయి. కేసీఆర్ ఇంకా తమ గుండెల్లోనే ఉన్నారని, ఆయన నాయకత్వం రాష్ట్రానికి నిరంతరం అవసరమని ఈ సందర్భంగా అభిమానులు నినాదిస్తూ తమ ఆకాంక్షలను చాటుకున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ముఖ్య నేతలు సైతం ఈ సందర్భంగా కేసీఆర్ను కలిసి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. కేసీఆర్ ఖ్యాతికి, ప్రజలకు ఆయనపై ఉన్న అచంచలమైన నమ్మకానికి నందినగర్ నివాసం సాక్ష్యంగా నిలిచింది. నందినగర్లోని కేసీఆర్ నివాసంలో హృద్యమైన సన్నివేశం ఒకటి చోటు చేసుకుంది. ఒక వీర అభిమాని తన బిడ్డను కేసీఆర్ చెంతకు తీసుకొచ్చి ఆ బిడ్డకు పేరు పెట్టాలని కోరారు. ఆ విన్నపాన్ని మన్నించిన గులాబీ బాస్ ఎంతో ఆప్యాయంగా ఆ చిన్నారిని తన చేతుల్లోకి తీసుకొని నామకరణం చేశారు. కేసీఆర్ ఆశీర్వాదంతో ఆయన చేతుల మీదుగా తమ కుమారుడికి పేరు పెట్టుకోవాలన్న తెలంగాణ ఉద్యమకారుడి ప్రయత్నం నెరవేరింది. తెలంగాణ ఉద్యమకారుడు నర్సింలు, అనిత దంపతుల కుమారుడికి సుమన్ అనే నామకరణం చేసి ఆశీర్వదించారు కేసీఆర్. పరిగి నియోజకవర్గం మల్లేపల్లికి చెందిన దుర్ల నర్సింలు తెలంగాణ ఉద్యమకారుడు. తన కుటుంబంతో వచ్చిన నర్సింలు, అనిత దంపతులను కేసీఆర్ ఆప్యాయంగా ఆహ్వానించారు. వేద పండితుడి సలహాతో బాబు జన్మ నక్షత్రం ప్రకారం వచ్చిన సు అక్షరాన్ని ఆధారం చేసుకుని సుమన్ అని పేరు పెట్టారు. చిన్నారి బాబును ప్రేమతో తలపై నిమిరి సంపూర్ణ ఆరోగ్యంతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కేసీఆర్ ఆశీర్వదించారు. అక్కడున్న వారందరూ కేసీఆర్ అభిమానుల పట్ల చూపే నిరుపమానమైన ప్రేమను చూసి ముగ్ధులయ్యారు.